అందరికీ నమస్కారం. ఇరవై నాలుగు ఆగస్ట్ ఇరవై నాలుగు నూట తొమ్మిదో రోజుకి స్వాగతం, సుస్వాగతం. నూట తొమ్మిది రోజుల పాటు ఈ వరి గింజలకి ప్రాణం పోసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. విత్తనాలు చల్లడం అయితే ఏమి, నారాతి వేయడం అయితే ఏమి, కలుపులు తీయడం అయితే ఏమి, నీటి యాజమాన్యం చేయడం అయితే ఏమి, ఇలా మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్లు, లోపల మట్టి, పై మట్టి, ఆమదం, మొలకల ద్రావణం, ఈ విధంగా ఎంతో మందికి ఈ నూట తొమ్మిది రోజుల ప్రయాణంలో ఎంతో మందికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం హర్షత్ విహారం టీం. ప్రతి గింజ ప్రతి గింజకి ప్రాణం పోసినటువంటి రైతు అంటే మన టీం మెంబర్స్ అయితే ఏమి, ఎంతో మందికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ రోజున ఈ వంతెన కలకల్లాడుతుందంటే వాళ్ళ యొక్క శ్రమ కష్టాన్ని కూడా ఇష్టంగా భావించి చేసి ఈ వంతెన తీసుకురావడం జరిగింది. వచ్చే నెల మొదటి వారంలో అంటే వినాయక చవితి అయిపోగానే మనం వరికోతలు ప్రారంభించడం జరుగుతుంది. సంక్రాంతి పండగ రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అన్నింటికన్నా మించి నవంబర్ ఇరవై ఐదున తెలంగాణ సోనా, మనకిష్టమైనటువంటి R N R one five zero four eight Telangana Sona C V R method ఫార్మింగ్లో నూట ఇరవై రోజుల పాటు ప్రయాణం కొనసాగద్ది. Watch and enjoy Harshath Viharam team.